ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. ఎజ్రా అనేటువంటి ఒక శాస్త్రి మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ధర్మశాస్త్రమును పరిశోధించుచు దాని ప్రకారం నడుచుకుంటూ దానిని జనులందరికీ విశదపరుస్తూ బోధిస్తూ వాళ్ళకి నేర్పిస్తూ ఉండడానికి దృఢ నిశ్చయం చేసుకున్నవాడై దేవుని బిడ్డలైన వారికి మంచి మార్గదర్శకునిగా ఉంటూ నిజంగా దేవుని మీద అన్ని విషయాల్లో ఆధారపడేటువంటి వ్యక్తిగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎజ్రా అనే పేరు మీద బైబిల్ గ్రంథంలో ఒక పుస్తకమే వచ్చింది అని అంటే ఆయన దేవుని దృష్టిలో ఎంత యోగ్యుడిగా జీవించాడో మనం ఆలోచించాలి. భౌతికంగా ఆధ్యాత్మికంగా ఎజ్రా చాలా ఉన్నతమైన స్థానాన్ని కలిగి ఉన్నాడు. అర్తహషస్త లాంటి చక్రవర్తుల దగ్గర కూడా చాలా చక్కని గౌరవ మర్యాదలు అందుకుంటున్న వ్యక్తి, ఎంతో విలువైన వ్యక్తి, ఎంతో గొప్ప వ్యక్తి, ఎంతో ఉన్నతమైన వ్యక్తి దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థన చేస్తాడు. దేవుని నుండి సహాయాన్ని కోరుకున్నవాడై దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థన చేస్తాడు. మాకు శుభ ప్రయాణం కలగాలి, మాకు సహాయం కావాలి, మాకు మేలు కావాలి అని మేము రాజులను అడగలేదు, రాణులను అడగలేదు, మంత్రులను అడగలేదు. ఒకవేళ మేము వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళకున్న సంపదను బట్టి మాకు సహాయం చేస్తారు. మాకు వాళ్ళు తమ యొక్క చేయూతనిస్తారు. వారు తమ ధనాన్ని, తమకున్న బలాన్ని మా ఎడల కనుపరుస్తారు. అయితే ఇంత గొప్ప దేవుని నేను ఉంచుకొని మామూలు రాజులను రాణుల్ని నేను ఎందుకు అడుగుతాను, వారిని కాదు దేవుణ్ణి అడుగుతానని అహావా నది దగ్గర ఎజ్రా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎజ్రా చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, మేము ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు మా మొర ఆలకించాడు. దేవుడు మేము ఏదైతే వేడుకున్నామో అది దేవుడు అంగీకరించాడు అని చెప్తున్నాడు. అవును ప్రియులారా, దేవుడు మనకు క్షేమాన్ని ఇచ్చేవాడుగా, శుభాన్ని ఇచ్చేవాడిగా, మనకు మేలు చేసేవానిగా ఉన్నాడు. మరి నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో సహవాసం చేస్తూ ఆయన మీద ఆధారపడుతూ ప్రార్థించే బిడ్డవైతే విసుగుకోకుండా, సణుగుకోకుండా, విశ్వాసంతో, ఓపికతో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మేలు పొందుకుంటావు. మరి ఉదయకాల సమయంలో దేవుని నుండి నీకు సహాయం కావాలా? నువ్వు ఈ లోకంలో ఏదైనా తొట్టుపాటులో ఉన్నావా, తొందరపాటులో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, శ్రమలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, అవసరతలో ఉన్నావా, మేలు కొరకు అపేక్షిస్తున్నావా, ఏదైనా వ్యాధి సోకి రోగగ్రస్తునిగా అయిపోయావా? ప్రతిదానికి ప్రభు దగ్గర జవాబుంది. ప్రతిదానికి ప్రభు దగ్గర నీకు సొల్యూషన్ దొరుకుతుంది. నువ్వు ఆయన దగ్గరకు వచ్చి విశ్వాసంతో ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి, ప్రభు దగ్గర నీ బాధ అంతటిని చెప్పుకో. నిన్ను ద్వేషించే మనుషుల గురించి కానీ, నీ మీద అసూయపడే వ్యక్తుల గురించి కానీ, నీ ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, నీ వ్యాధుల గురించి కానీ, నీ బాధల గురించి కానీ, నీ సమస్యల గురించి కానీ ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడినప్పుడు దేవుని ప్రార్థన వింటాడు. ఉపవసించడం నేర్చుకో, దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకో. ఉపవాసము అంటే దేవునితో సహవాసం. నీ పనులను, నీ కార్యములను, నీ తిండిని, నిద్రను వీటన్నిటిని కొద్దిసేపు పక్కన పెట్టి దేవునితో సహవాసం చేయడమే ఉపవాసం అంటే. బైబిల్లో చాలామంది భక్తులు ఉపవసించి ప్రార్థన చేసి దేవుని నుండి గొప్ప కార్యాలు పొందుకున్నారు. మరి నువ్వెందుకు ఉపవసించకూడదు? నువ్వెందుకు ప్రార్థించకూడదు? నువ్వెందుకు గొప్ప కార్యాలు పొందకూడదు? నీకు గొప్ప కార్యాలు చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు నీ ముందు నిలబడి ఉన్నాయి. నువ్వు తలుపు తడితే అవి తెరవబడతాయి. నీ జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, ఎజ్రావలే మేము నీ మీద ఆధారపడి అయా మరి నీ సన్నిధిలో ఉపవసించి ప్రార్థించి గొప్ప మేలుల్ని ఈ సంవత్సరంలో మేము పొందుకోవడానికి కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.